జడ్చర్ల కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. ప్రభుత్వంలోనే చంద్రబాబు కోవర్టులు ఉన్నారని, వారు ఇరిగేషన్ ప్రాజెక్టులు, రోడ్డు కాంట్రాక్టులు, హైదరాబాద్లో వ్యాపారాలు దందాలు చేస్తున్నారని ఆయన ఆరోపించినట్లు సమాచారం. ఈ కోవర్ట్ల ఇళ్లకు నీటి, కరెంటు కనెక్షన్లు కట్ చేస్తే వాళ్లే చంద్రబాబును కలిసి బనకచర్ల ప్రాజెక్టును ఆపమని వేడుకుంటారని ఆయన అన్నారు. ఈ ఆంధ్రులకు సరిగ్గా చెప్పినా వినరంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం వివాదానికి దారితీసినట్లు సమాచారం.
మన లెటర్లు కాదు, చంద్రబాబు నాయుడు కోవట్లు ఈ రోజు మన తెలంగాణలో ఉన్నారు. ఇరిగేషన్ ప్రాజెక్టులు వాళ్ళే, రోడ్లు కాంట్రాక్టులు వాళ్ళే, దందాలు హైదరాబాద్ కూడా వాళ్ళే. ఆ కోవట్లకి మొత్తము నల్ల కనెక్షన్ కట్ చేయండి, కరెంట్ కనెక్షన్ కట్ చేయండి, ఇరిగేషన్ ప్రాజెక్టు ఒక్క రూపాయి లేకుండా వాళ్ళని కట్ చేయండి. వాళ్ళే పోయి చంద్రబాబు నాయుడు కాలు పట్టుకొని బంకచర్ల బంద్ చేపిస్తారు. మనం ఊకే మంచిగా మాట్లాడుతుంటే ఆ ఆంధ్రోలు మన మాటలు వినరు. కాబట్టి ఈ పని చేయండి.